సివిల్ సప్లై తాత్సారం. 1న కొనుగోలు కేంద్రాలు ప్రారంభ ప్రకటన. 7,149 కేంద్రాలు ఏర్పాటు చేసినట్లుగా వెల్లడి. 10 రోజులవుతున్నా ప్రారంభం కాని కొనుగోలు కేంద్రాలలో పేరుకుపోతున్న ధాన్యం. అకాల వర్షాల హెచ్చరికలతో రైతులలో ఆందోళన. 10 రోజులైనా ధాన్యం కొంటలేరు. కొనుగోలు కేంద్రాలలో వడ్లు పోసి 10 రోజులు దాటింది. నేటికి అధికారులు కొనుగోలు ప్రారంభిస్తలేరు. సింగిల్ విండో వాళ్ళు కొనుగోలు కేంద్రం మొదలుపెట్టి వదిలేసిర్రు. రోజు వడ్లు ఎండబోయడం, ఎదురు చూడడం ఇదే పని అయిపోతున్నది. కష్టపడి పండించిన రైతుకు వడ్లు అమ్ముకోవడం మరింత కష్టమవుతున్నది. వానలు పడితే మా పరిస్థితి ఆగమాగమే అంటూ కూడా చెప్పిన పరిస్థితి. మీరు గతంలో ఈ విషయానికి సంబంధించి తెలంగాణ బిడ్డలందరికీ దీంట్లో పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే దీంట్లో ఒక చిన్న అంశం ఉన్నది. ఇదే కేసీఆర్ ప్రభుత్వంలో కేసీఆర్ వడ్లు కొంటలేడని ఇదే నల్గొండ జిల్లా మిర్యాలగూడ, దాంతో పాటుగా నిజామాబాద్ చాలా చోట్ల కూడా అప్పటి విపక్ష నేతలు ఇప్పటి అధికార పార్టీకి సంబంధించి రైతులను పరామర్శించిలు, వాళ్ళకబోషిలు ప్రేమ, కడుపులో లేని ప్రేమనట కావుగులిచ్చుకుంటే వస్తుందా అన్నట్టుగా వీళ్ళు గదే పనిచేసిర్రండి. ఈరోజు ఆ రోజు నీతి శుద్ధ మంచి మాటలు ఎట్లా అంటే ఇక వాళ్ళు చెప్తే అబ్బబ్బబ్బా ఏం మాటలు చెప్తున్నారా అన్నట్టు ఉంటుంది. మరి ఆ రోజు చెప్పిన ఈ మాటలు ఈ రోజు ఏడికి పోయినాయి అనేది కూడా ఆత్మవిమర్శ చేసుకుంటారా? వాళ్ళకి మాకు ఆత్మే లేదా, ఇక ఆత్మవిమర్శ కూడా వచ్చా అంటారు కాంగ్రెస్కు సంబంధించి సీఎం సాబ్. ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి. రైతులు అరిగోసపడుతున్నారు. ఏంది నీళ్లు లేక ఏంది బావిల పూడికలు తీస్తాలు, బోర్లేస్తాలు, పంట పండించిన తర్వాత అవి కొంటలేవు, అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. మరి ఈ దెబ్బనైతే ఈసారి కాంగ్రెస్ పార్టీకి గట్టిగానే పడుతుంది అనేది విశ్వసనీయ వర్గాల సమాచారం. అంటే చాలా మంది సర్వేలు కూడా చెప్పినాయంటే ఏంది అంటే రైతులు అయితే కాంగ్రెస్ పార్టీ మీద అతి భయంకరంగా కోపంగా ఉన్నారు, మళ్ళీ కేసీఆర్ని గెలిపించుకున్న ఆశ్చర్యం లేదనేది ఒక మాట అయితే వచ్చిందట. అది మరి ఎన్నికలలో చూద్దాం ఎట్లుంటది ఏం కథ. మరి ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొన్న వాళ్ళందరూ కూడా ఎటువైపు మగ్గుతారు, ఎవరికి ఓటేస్తారు అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా ఇక చూడుర్రి తెలంగాణ బిడ్డలారా, ఇగో మిత్తి కట్టలేక మృత్యుఓడికి, అప్పులు తీర్చలేక అన్నదాత ఆత్మహత్య, పెళ్లి రోజు నాడే బలవన్మరణం, పంటను కాపాడుకునేందుకు 4 లక్షలు అప్పు చేసి బోరు తవ్వకం, అయినా అంతంత మాత్రంగానే నీళ్లు, అప్పుకు మిత్తిలు తోడవడంతో మనస్తాపం, రోడ్డున పడ్డ రైతు కనకయ్య కుటుంబం, రైతు బీమా లేదు, ఆదుకునేవారు కరువు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి నిజంగా చెప్పాలంటే రైతు అనేవాడు ఈ దేశానికి వెన్నుముక. జై జవాన్ జై కిసాన్ అనేది అవన్నీ డైలాగులు మాత్రమే. చాలా మంది పారిశ్రామికవేత్తలు, ఇతరత్ర వాళ్ళు, సెలబ్రిటీలు, చాలా మంది ప్రముఖులు, వైట్ కాలర్స్ అంతా రైతుల గురించి ఉపన్యాసాలు ఇవ్వంటే దంచి కొడతాడు. కానీ ఏ ఒక్క సన్నాసైనా కనీసం ఒక రైతు పోయో లక్ష ఇద్దాం, ఓ 2 లక్షలు ఇద్దాం, లేకపోతే వాళ్ళ కుటుంబాలకు భరోసా ఇద్దాం, వారి పిల్లలను చదివిద్దాం, ఈ సోయైతే ఉండదు. ఎదుటోడు చేస్తే వాడిని ఎట్లా కాలవట్టి కింది గుంజాలా అని చూసే సన్నాసులే ఎక్కువ ఉన్నారు ఈ దేశంలో. ఇది నేను చెప్పిన మాట కాదు, సర్వేలు చెప్పిన మాట.
ఇక ఆటకెక్కిన ధరణి ప్రక్షాళన మీ అందరికీ తెలుసు కదా. ఈ ధరణి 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 అన్నం, ఆ ధరణికి సంబంధించి ఇప్పుడు ఎట్లయిపోయిందో చూడు. ధరణి ధరణి ధరణి, ఆ ధరణి వల్ల తెలంగాణ బ్రతుకులు ఆగమైపోయినాయి. ఈ ధరణి వల్ల అనేక సమస్యలు కూడా ఉన్నాయి. దీని గురించి అప్పటి విపక్ష కాంగ్రెస్ పార్టీ ఒక యుద్ధమే చేసింది. మరి ఈరోజు అదే సమస్య మీద ఎందుకు ఫోకస్ చేయలేకపోతున్నది అంటే, ఫస్ట్ మనకు అడ్మినిస్ట్రేషన్ తెలవాలి, దాంట్లో పరిపాలన ఎట్లుంటుందో తెలియాలి. ఇవన్నీ తెలియదు కాబట్టి ఏం చేయలేను. ఏరా ఎల్లన్న మల్లన్న అంటే ఇలా సోమవారం రేపు మంగళవారం అన్నట్టు ఏంటంటే ఒకరోజు ఒకరోజు దాటవేసే ధోరణి తప్ప వీళ్ళకి అడ్మినిస్ట్రేషన్ అనేది తెలియదు కాబట్టి వీళ్ళ వల్ల ఏం కాదు, వీళ్ళు ఏం చేయలేరు కూడా. మీరు చివరికి అల్టిమేట్గా ఎన్ని రోజులు ఎదురు చూసినా ఎదురు చూడాల్సి.